కాంట్రాక్టు ఎలాంటి కంపెనీలు వస్తలేవు అని అన్న జూపల్లి కృష్ణారావు గారు మరుసటి దినమే ఆ అవును జూపల్లి కృష్ణారావు గారు అప్పుడు ఇచ్చినాము నకిలీ బీరో ఆ సోమ్ డిస్టిలరీస్ అనే కంపెనీకి మేము అనుమతులు ఇచ్చినాము, కానీ నాకు సమాచారం లేదు అన్నట్టే ఇవాళ మరి పొన్నం ప్రభాకర్ గారికి దీంట్లో ఎలాంటి రోల్ లేదు, ఇది పూర్తిగా మేమే చేసినాము అని. అంతేకాకుండా ఎలాంటి ఆన్లైన్ టెండర్ లేకుండా ఒక సంస్థకి ఇచ్చేసినాము అని ఇందులో చాలా స్పష్టంగా ఒప్పుకున్నట్టు చాలా క్లియర్గా ఉన్నది. వాళ్ళు మెన్షన్ చేసిన దాంట్లోనే చాలా స్పష్టంగా డేట్స్ ఇచ్చారు. ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో టెండర్ వేసారు, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో రద్దు చేసిర్రట. ఆరు కంపెనీలు వచ్చినాయి. ఆరు కంపెనీల పేరుందా ఇందులో? లేదు. ఆ తర్వాత మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక కాంట్రాక్టు, మళ్ళా మూడే కంపెనీలు వచ్చినాయి. ఎందుకంటే అమెండ్మెంట్స్ మేము చెప్పినాం కదా, పద్నాలుగు అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చారు కాబట్టి మూడు కంపెనీలు మాత్రమే వచ్చినాయి. పోనీ ఈ మూడు కంపెనీల పేర్లు తెచ్చిర్రా అంటే ఆ పేర్లు కూడా ఇందులో పెట్టలేదు. కానీ గమనించాల్సింది డైరెక్ట్గా డేట్స్ కూడా ఇచ్చారు, చాలా సంతోషం. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున రద్దు చేసినామని చెప్పారు. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున కాంట్రాక్ట్ రద్దు చేసి వీళ్లకు ఇదే డాక్యుమెంట్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ఏమని చెప్పారు అంటే letter of intent Chalo Mobility అనే సంస్థకి ఇచ్చిర్రు అని ఇదే వాళ్ళు ఇచ్చిన ప్రెస్ రిలీజ్ లో ఉన్నది. అయితే ఇరవై తొమ్మిది ఫిబ్రవరి తర్వాత ఇప్పటి వరకు వచ్చిన ఆ ముందు ఆరు కంపెనీలు వాటికి ఆ ఎలిజిబిలిటీ లేదంట, టెక్నికల్ ఎక్స్పర్టీస్ లేదంట. ఆ మూడు కంపెనీలకు కూడా టెక్నికల్ ఎక్స్పర్టీస్ లేదంట, అందుకే ఈ ఒక్క కంపెనీకి మేము ఇచ్చినాము అని చెప్పారు. అయితే వీళ్ళ డాక్యుమెంట్లోనే ఏమనుంది అంటే టీఎస్ ఆర్టీసీ వాళ్ళు ఉన్నతాధికారుల బృందం ఒకటి ఏర్పాటు చేసుకొని దేశంలో ఉన్న ఎన్నో రాష్ట్రాలు తిరిగిర్రట. ఇందులోనే కొన్ని రాష్ట్రాల పేర్లు కూడా వీళ్ళు ఇచ్చారు. ముంబై చూసిర్రంట, బీహార్ చూసిర్రంట, అస్సాం చూసిర్రంట, ఇండోర్ చూసిర్రంట, జబల్పూర్ చూసిర్రంట. ఇన్ని రాష్ట్రాలకు టీఎస్ఆర్టీసీ బృందాన్ని పంపించిర్రంట, హై లెవెల్ బృందం ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని. కానీ విచిత్రం ఏంటంటే ఈ చలో మొబిలిటీకి ఇచ్చిన లెటర్ ఆఫ్ ఇంటెంట్ లో చాలా స్పష్టంగా ఆల్రెడీ మొన్ననే రిలీజ్ చేసిన ఈ డాక్యుమెంట్లో మరి ఎట్లా పాయింట్ మిస్ అయ్యారంటే లెటర్ ఆఫ్ ఇంటెంట్ వాళ్లకు మొత్తం ఇచ్చింది, ఇక్కడ డేట్ ఉన్నదేమో పదకొండు మార్చ్, సరే మీరు పదిహేను మార్చ్ అంటున్నారు, కానీ ఇందులోనే చలో మొబిలిటీ వాళ్ళు ప్రపోజల్ ఇచ్చింది నాలుగు మార్చు, వాళ్ళతోని నెగోషియేషన్స్ అయింది నాలుగు మార్చు, ఆ తర్వాత ఏడు మార్చికి మళ్ళా రివైజ్డ్ ఆఫర్ చేసిర్రు అని. అంటే ఇరవై తొమ్మిదిన రద్దు చేసి కేవలం మార్చ్ ఒకటి రెండు మూడు మూడు రోజులే వీళ్ళు బృందాన్ని ఏర్పాటు చేసి high level high level committee ఏర్పాటు చేసి బృందాలను దేశం మొత్తం పంపించి దేశం మొత్తం అన్ని పర్యటించి టెక్నికల్ ఎక్స్పర్టీస్ చూసి స్టడీ చేసి క్వాలిటీ చూసి అన్ని చూసి ఈ కంపెనీకి ఇచ్చిరట మూడు రోజుల్లోనే. ఇది అంటే రెండు వేల ఇరవై రెండులో వీళ్ళకి ఎవరు దొరకలేదు, రెండు వేల ఇరవై మూడులో ఎవరు దొరకలేదు, ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరు దొరకలేదు. కానీ ఆ మూడు రోజుల్లో మాత్రమే ఇది వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఈ లెటర్ ఆఫ్ ఇంటెంట్, ఇది వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్లోనే కనబడుతున్నది తేడా. ఇరవై తొమ్మిది ఫిబ్రవరిన టెండర్ని రద్దు చేస్తారంట, మార్చి ఫోర్త్ నుంచే చలో మొబిలిటీతోని ఇక చర్చ చాలు చేస్తారంట. అంటే మీరు ఫిక్స్ అయి ఉన్నారు కదా ఈ కంపెనీకి ఇవ్వాలని. మూడు రోజుల్లో ఏ ప్రభుత్వ డెలిగేషన్లు, ఏ ప్రభుత్వ అధికారులు ఏ రాష్ట్రాలలో తిరిగిండ్రు, అక్కడ ఉన్న ఏ అధికారులను కలిసిండ్రు, అది మొత్తం డీటెయిల్స్ ఇవ్వాలని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. మేము బీఆర్ఎస్ డెలిగేషన్గా ఒకవైపు ఆల్రెడీ మా వాళ్ళు అక్కడ ఆర్టీఐ కూడా మేము అప్లై చేస్తున్నాము. ఆర్టీఐ ద్వారా ఒక ఫీజిబిలిటీ ఉంటుంది, నేరుగా డాక్యుమెంట్స్ని పరిశీలించే అవకాశం ఇవ్వచ్చు. మాకు ఆ అవకాశం కావాలి. దీంట్లో సంబంధించిన నోట్ ఫైల్, దీనికి సంబంధించిన హై పవర్డ్ కమిటీస్, వాళ్ళు చేసిన ఏదైతే స్టడీ ఉన్నదో ఇతర రాష్ట్రాలలో వాళ్ళు తెచ్చిన రిపోర్ట్స్ కానివ్వండి, వాళ్ళ ఇటినరీ, ఏ రాష్ట్రానికి ఏ డెలిగేషన్ వెళ్ళింది, అక్కడ ఏ ప్రభుత్వ అధికారులను కలిసిండ్రు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఏంటిది, కేవలం మూడు రోజుల్లోనే ఇది మొత్తం అయిపోయింది అని ఇది లెటర్ ఆఫ్ ఇంటెంట్లో ఉన్నది. దీనికి ఇంకొకటి ఏంటంటే, మేమైతే మొన్న మాట్లాడినప్పుడు ఎక్కడ కూడా మహాలక్ష్మి స్కీమ్ గురించి ఎత్తలేరు. ఒక పథకం వస్తే అది ఇంప్లిమెంటేషన్ జరిగితే ఎవరైనా కూడా మంచిదే, స్వాగతిస్తారు. కానీ ఇందులో మీరే మహాలక్ష్మి పథకం గురించి ఇందులో లేవనెత్తారు. ఒకవైపు ట్యాక్స్ పేయర్స్ మనీతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ట్యాక్సులు కడుతుంటే సరే మీరు ఒక స్కీమ్ తీసుకొని వచ్చారు, మంచిదే. కానీ ఇక్కడ అవినీతి ఆరోపణ వస్తున్నప్పుడు మీరు మహాలక్ష్మి స్కీము స్మార్ట్ కార్డ్స్ అన్నప్పుడు మరి కర్ణాటకలో ఆల్రెడీ స్మార్ట్ కార్డ్స్ ఉన్నాయి, మహాలక్ష్మి స్కీమ్ లాంటిదే అక్కడ ఇంప్లిమెంటేషన్, అక్కడ బస్సు స్కీము ఉన్నది, మరి దాన్ని ఎందుకు స్టడీ చేయలేదు? అక్కడ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉంటే, అక్కడున్న స్మార్ట్ కార్డ్స్ ఉంటే ఎందుకు మీ డాక్యుమెంట్లు ఎక్కడ కూడా కర్ణాటకది స్టడీ చేసినట్లేదు? ఇక్కడున్న పార్టీయే కదా ప్రభుత్వం అక్కడ కూడా ఉన్నది, మరి పక్కనున్న దాంట్లో అక్కడ స్టడీ చేయకుండా మీరు ఇవాళ దాన్ని మహాలక్ష్మి స్కీమ్ ఉన్నది మేము అందుకే చేస్తున్నాం, అందుకే స్మార్ట్ కార్డ్స్ తీసుకొని వస్తున్నామని, అక్కడ ఆల్రెడీ శక్తి స్మార్ట్ కార్డ్స్ అని ఉన్నది, దాని మీద మీరు ఎలాంటి అవగాహన మరి ఎక్కడ కూడా దీన్ని మెన్షన్ చేయలేదు ఈ మూడు రోజుల్లో, ఈ మార్చి ఫస్ట్ సెకండ్ థర్డ్లో.
కానీ ఇవాళ అవినీతి ఎందుకు అనుమానం వస్తున్నది అంటే, ప్రతి ఒక్క టికెట్ అది డబ్బులు కట్టే మగవాళ్ళైనా లేకపోతే మీరు ఇష్యూ చేసే జీరో బిల్ అయినా కూడా, జీరో టికెట్ అయినా కూడా దాని ప్రతి టికెట్కి కమిషన్ ఆ కంపెనీకి వస్తుంది. ప్రతి టికెట్ ఆ కాంట్రాక్ట్లో ఉన్న ముప్పై లక్షల టికెట్లని మీరు చెప్పిర్రు. మొన్న పత్రికల్లో కూడా వచ్చింది, ఒకటే రోజు యాభై లక్షల ప్రయాణికులు ఆర్టీసీ బస్సులను ఉపయోగించుకున్నారు అని. మరి ప్రతి టికెట్ అది మహాలక్ష్మి స్కీము కానివ్వండి, లేకపోతే డబ్బులు కట్టే మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్క టికెట్ పేరు మీద వాళ్లకు ఆ కమిషన్ వస్తున్నప్పుడు దీంట్లో ట్రాన్స్పరెన్సీ ఉండాల్సిన అవసరం ఉన్నది.